అవని అందరికీ క్లాస్ ఇస్తుంది. ఈలోపు వేదవతిని రూమ్లోకి తీసుకెళ్తుంది అని చెప్పేసి పెద్దిరాజు ఇక అవని అందరికీ పెద్ద క్లాస్ ఇచ్చింది కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు గమ్మునుంటావా అని వసంత అంటుంది. ఈలోపు గదిలోకి తీసుకెళ్తుంది వేదవతిని. అవని తీసుకొచ్చిన తర్వాత బెడ్ అంతా కూడా సర్ది వేదవతిని బెడ్ మీద పడుకోబెడుతుంది. రిపోర్ట్లు తీసి అందులో ట్యాబ్లెట్స్ గురించి చెప్తూ ఉంటుంది. ఈ ట్యాబ్లెట్స్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వేసుకోవాలి చెప్పి అని ట్యాబ్లెట్లు అన్నీ కూడా వేస్తుంది. ఈలోపు ఇక అవని చెప్పిన తర్వాత సరే అత్త అత్తమ్మ నేను బయలుదేరుతాను, మీరు జాగ్రత్త అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. అవని వెళ్తుండగా ఈలోపు మాత్రం వేదవతి అవని చేయి పట్టుకుంటుంది. ఇంతలో శ్రీకర్ జ్యూస్ తీసుకుని వస్తూ ఉంటాడు. అవని చేపట్టుకున్న వేదవతిని చూస్తాడు. నన్ను మనస్ఫూర్తిగా క్షమించు అవని అని చెప్పేసి వేదవతి బాధపడుతుండగా ఎందుకత్తయ్యా అని చెప్పేసి ఈ విధంగా అవని అడుగుతుంటుంది. ఎందుకంటే నీ తప్పు లేకుండా అది తెలుసుకోకుండా నిన్ను ఇంట్లో నుంచి వెల్ గెంటేసినందుకు ఈ పరిస్థితుల్లో చూసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా అని చెప్పి వేదవతి ఏడుస్తూ ఉంటుంది. అలా చెయ్యి పట్టుకున్న తర్వాత వేదవతి చెయ్యి తీస్తుంది. అత్తయ్య నేను వెళ్తాను, ఎందుకంటే ఇక నువ్వు అనుకోక ఇంటికి వచ్చావు కాబట్టి, నేను యాక్సిడెంటల్గా ఇది జరిగింది కాబట్టి నిన్ను జస్ట్ గెస్ట్ లాగా మాత్రమే ఇంటికి తీసుకుని వచ్చాను. ఇంటికి కోడల్లా నేను ఇంట్లో అడుగు పెట్టలేదు. ఏ రోజైతే ఇంట్లో వాళ్ళందరూ ఇక ఇంటి కోడలుగా నన్ను ఆహ్వానిస్తారో ఆ రోజే నేను ఇంట్లో అడుగు పెడతాను అని చెప్పేసి ఇక అవని అంటూ ఉంటుంది. శ్రీకర్ మాత్రం గ్లాస్లో జ్యూస్ తీసుకుని వస్తాడు కదా. ఇక అవని ఈ విధంగా శ్రీకర్ని చూసి అంటూ ఉంటుంది, చాలా మంది నన్ను ఇక నన్ను ఎన్ని మాటలు అన్నారో ఏమేమి మాటలు అన్నా కూడా నేను అంత పట్టించుకోలేదు. ఎందుకంటే నా మీద నమ్మకం ఉండేది. అలాంటి నమ్మకాన్ని ఒక్కసారిగా ఆ నమ్మకం పోగొట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏ విధంగా నన్ను ఇంట్లో ఉండమనటం ఇక నాకు నచ్చలేదు అత్తయ్య. ఇక నేను నిన్ను చూడడానికి వస్తా అని చెప్పేసి అడుగుతున్నావు కదా, వస్తాను, ఒక గెస్ట్ లాగా మాత్రమే వస్తాను, కానీ ఇంటి కోడలుగా మాత్రం నేను ఇక రాలేను కూడా అని చెప్పేసి ఈ విధంగా అవని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక అవని మాటలు గుర్తు చేసుకుని కోపంతో కృష్ణబాబుని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఆ అవని ఎన్నెన్ని మాటలు అంది, అది ఇప్పుడు ఏకంగా ఇంట్లో అడుగుపెట్టింది. ఇదే మంది మంచి ఛాన్స్ అనుకుని ఇంట్లో తిష్ట వేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆస్తి రాయించుకోవాలని చెప్పేసి అందరం కలిసి అనుకున్నాం. ఇప్పుడు ఆస్తి కూడా చేతికి వచ్చే అవకాశం కూడా లేకపోయింది. ఇప్పుడు ఇదంతా చూస్తుంటే ఆస్తి విషయం అడిగితే ఇక పది మంది గుంజి విలువ తీసేలా ఉంది అని మాట్లాడుతుంది ఈ అవని. అందుకనే ఒక పని చేయాలి. ఏంటి బంగారం? ఏమీ లేదు. ఇప్పుడు ఆవని ఇక్కడ ఉంటుందా ఉండదా అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఒకవేళ తెలుసుకున్నాం అనుకో, ఉంటుందని మన తన మనసులో ఏదో ఒక చోట ఉన్నదనుకో, అప్పుడు ఆ అవనిని రెచ్చగొట్టి ఇంట్లో నుంచి బయటకు పంపించాలని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉండగా మరి ఇంకెందుకు ఆలస్యం, పద వెళ్దాం అని చెప్పేసి ఇక వేదవతి గది వైపు వెళ్తూ ఉంటారు. ఇక నిహారిక అంతా అనుకుని లోపలికి వస్తూ ఉండంగా అవనిని ఇక వేదవతి రిక్వెస్ట్ చేస్తూ ఉండంగా, ఏంటత్తయ్య ఒక అవని మాత్రమేనా మీకు సేవలు చేసేది, ఇక ఈ ఇంటి కోడలు మేము లేమా ఏంటి అని అవనితో అంతగా బ్రతిమలాడుతున్నారు. అయినా సీము నెత్తురు ఉన్నవారు ఇంట్లో ఉండరు, ఇంటి నుంచి వెళ్ళి ఇక కాలు బయటకు పెట్టనని మళ్ళీ ఏదో ఒక చేసుకుని ఇంట్లోకి వచ్చింది ప్లాన్ చేసి. ఎందుకంటే ఈ ఇంటికి కోడలుగా ఉండాలని, ఈ ఇంట్లో పెత్తనం చేసుకోవాలని చెప్పేసి ఆలోచించి ఈ విధంగా ఇంట్లో మళ్ళీ అడుగు పెట్టిందని చెప్పేసి అవనిని రెచ్చగొడుతుంది. అలాంటి బుద్ధులు నాకు కాదు నీకు, ఎందుకంటే నీలాంటి వాడిని మెడ పట్టుకుని బయటకు గెంటేసినా మళ్ళీ నువ్వు ఇంట్లో అడుగు పెట్టావు. కానీ నాకంటూ ఒక సంస్కారం ఉంది, ఆ సంస్కారం బట్టి నేను ఇప్పుడు ఇలా ఉన్నాను అలా అని చెప్పేసి నిజాలన్నీ బయట పెట్టేస్తే ఒక్క క్షణం కూడా పట్టేది కాదు అని చెప్పేసి ఈ విధంగా అవని నిహారిక మీద గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈలోపు మాత్రం సిస్టర్ రాసిన ఫైల్ మీద ఒక తన కూతురు బ్రతికే ఉందని చెప్పేసి ఆ పేపర్ కాస్త బెడ్ మీద ఉంటుంది కదా, ఆ నిహారిక చూసి చూడనట్టు చూస్తుండగా ఇక వీళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటారు. అయినా నేను ఉండటానికి రాలేదు, ఇక్కడ అత్తయ్య పరిస్థితి బట్టి నేను ఇక్కడికి వచ్చాను అలా అని చెప్పేసి ఇక్కడే తిష్ట వేసుకుంటానని కూడా నువ్వు ఊహించకు అత్తయ్య, ఇదంతా కాదు, నేను మళ్ళీ నీకు ఏదైనా కావాలనుకుంటే నేను మళ్ళీ వస్తాను, కానీ ఇక్కడ ఉండమని నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పేసి అంటూ ఇక మరోవైపు ఏమో ఇక శ్రీకర్ కూడా ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉంటాడు. శ్రీకర్ నువ్వు ఒక్కసారి చెప్పరా అవని ఇక్కడ ఉంటుందని చెప్పేసి వేదవతి అంటూ ఉంటుంది. శ్రీకర్ కూడా ఏం చెప్పలేని పరిస్థితిలో అయినా ఏంటత్తయ్య మొత్తం అవనీనే చేసినట్లుగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఎవరు ఎలాంటి వాళ్ళు ఇప్పుడు నిజం తెలుసుకున్నారు కాబట్టే ఇప్పుడు నా తప్పు నేను తెలుసుకుని అవనిని ఇంట్లో ఉండమంటున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది వేదవతి. ఇక మరోవైపు అవని కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది కదా, బెడ్ మీద పేపర్ కాస్త ఒక్కసారిగా గాలికి కింద పడిపోతుంది. ఇక మరోవైపు ఏమో అవని అక్కడి నుంచి వెళ్ళి సుజాత మాత్రం అవని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక సుజాతకు జరిగిందంతా చెప్తూ ఉంటుంది. అప్పుడు సుజాత కోపంతో తనకి ఇలా జరగాల్సిన శాస్త్రి బాగా జరిగింది, ఎందుకంటే ఆ రోజు నిన్ను మాటలు అనేసి అందరి అంతేకాకుండా అందరు కలిసి నిన్ను బయటకు గెంటేశారు, అందుకే ఆ దేవుడు ఊరికే వదిలిపెట్టడు, అలాంటి శిక్ష వేశాడు కాబట్టి ఇక నీతో పక్షతాపడుతుంది. అంతేకాకుండా ఇక తనకు ఇలాంటిది జరిగితే ఇంకొకసారి ఏ కోడల మీద ఇలాంటిది చేయదులే అని చెప్పేసి అంటూ ఉండగా, అక్క అత్తని అలాంటి మాటలు అనకు, అత్త అత్త అని చెప్పేసి ఇన్ని రోజులు వెనకేసుకొచ్చావు, అయినా కూడా ఇంకా నీకు బుద్ధి రావట్లేదా, అయినా ఇదంతా ఆస్తుల కోసం కూడా గొడవ వచ్చింది, లేకుంటే ఇలాగే ఉసురు తీసి తగిలి ఆ దేవుడు ఇలాంటివి చేస్తుందిలే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి బాధపడుతూ ఉండగా ఎవరు రూమ్లో వాళ్ళు ఉంటారు కదా, అప్పుడు వెంటనే వేదవతికి ట్యాబ్లెట్ వేసుకోవాలని చెప్పేసి ఇక అవని చెప్పినట్టువి గుర్తు చేసుకుంటుంది కదా, ట్యాబ్లెట్ వేసుకునేంత ఇక తన బెడ్రూమ్లోంచి వెళ్ళి వచ్చి అంత ఛాన్స్ ఉండదు. ఇక మరోవైపు ఏమో చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. నిహారిక నిహారిక అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. వసంత పిలిచినా ఎవరూ రాకపోవడంతో బెడ్ మీద పడుకున్న వేదవతి ట్యాబ్లెట్ కోసం అని చెప్పేసి ఇలా వంగుతూ ఉండగా సడన్గా శ్రీకర్ వస్తాడు. అమ్మ అమ్మ అని కింద పడిపోతావు అని చెప్పేసి అంటూ ఉండగా ట్యాబ్లెట్ అని చెప్పేసి అంటూ ఉండగా ట్యాబ్లెట్ అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఏమో కోపంగా అన్నయ్య అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అందరూ అందరినీ ఒకసారిగా అందరూ వస్తారా, మీరు మనుషులేనా, కాస్త ఇంటి అమ్మ కింద పడిపోయేది, అయినా తనకి సేవలు చేయడానికి మేము ఉన్నది, మాకంటూ ఇక ఫ్రీడమ్ లేదా ఏంటి అని చెప్పేసి నిహారిక అంటూ ఉంటుంది. లావణ్య కూడా అంటుంది, అవును అయినా తనకి సేవలు చేయాలంటే ఏ పని మనిషినో పెట్టు, అంత డబ్బు కావాలంటే మొహాన విసిరి కొడతాం అని అక్క వాళ్ళు. అయినా అక్క వాళ్ళు వీళ్ళు ఎందుకు, అవని అయితే కరెక్ట్గా సెట్ అయిపోతుంది, ఎందుకంటే తనకి పని దొరకాలే కాకుండా ఇక అత్తయ్య దగ్గర సేవలు చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఆ మాటలకు వేదవతి కోపంతో నిహారిక అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇక నిహారిక నేను అన్న దాంట్లో తప్పేముంది అత్తయ్య, ఎలాగో అవని నీకు కావాలి, అవని కావాలంటే ఇంట్లో పని మనిషిలా పెట్టుకుంటే సరిపోతుంది, అప్పుడు నీకు ఇలాంటి బాధ ఉండదు, అవని నిన్ను త్వరగా కోలుకునేలా చేస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉండగా మిమ్మల్ని పిలిచింది అవని పని మనిషి కోసం చెప్పడానికి కాదు, మా అమ్మను జాగ్రత్తగా చూసుకోమని. అయినా ఒకటి చెప్తుంటే శ్రీకర్ మాకు చూసుకోవడం మాకు మా వల్ల కాదు చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు కదా. ఈలోపు శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు, ఎలాగైనా సరే అవని వస్తే అమ్మ కోలుకుంటుంది, కావని దగ్గరకైనా వెళ్ళాలని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వేదవతి ఏడుస్తూ ఉంటుంది. ఒరే నాన్న, అవని నా కోడలు నా ఇంటికి కావాలిరా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే శ్రీకర్ ఇక అక్కడి నుంచి వెళ్ వెళ్ళాలి అని చెప్పేసి మనసులో అనుకునేసి సుజాత ఇంటికి బయలుదేరుతాడు. మరి అవని శ్రీకర్ మాట విని వేదవతి ఇంటికి తిరిగి వస్తుందా, లేక సుజాత మాటలకు శ్రీకర్ తిరిగి ఇంటికి వస్తాడా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.